ద్వియోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయము నీ సహోదరుని ఎద్దుగాని గొర్రెగాని త్రోవ తప్పిపోవట చూచిన ఎడల నీవు వాటిని చూడనట్లు కన్నులు మూసికొనక అగత్యముగా వాటిని నీ సహోదరుని ఎద్దకు మళ్లింపవలెను నీ సహోదరుడు నీ దగ్గర లేకపోయిన ఎడలను నీవు అతని నెరుగకపోయిన ఎడలను దానిని నీ ఇంటికి తోలుకొని పోవలెను నీ సహోదరుడు దాని వెదకచూ వచ్చు వరకు అది నీ అద్దనుండవలెను అప్పుడు అతనికి దాని మరలా అప్పగింపవలెను అతని గాడిదను గూర్చి వస్త్రమును గూర్చి నీవు అలాగుననే చేయవలెను నీ సహోదరుడు పోగొట్టుకున్నది ఏదైనాను నీకు దొరకని ఎడల అతడు పోగొట్టుకున్న దానిని గూర్చి అలాగుననే చేయవలెను నీవు దానిని చూచి చూడనట్టుగా ఉండకూడదు నీ సహోదరుని గాడిదిగాని ఎద్దుగాని త్రోవలో పడియుండట నీవు చూచిన ఎడల వాటిని చూడనట్లు కన్నులు మూసికొనక వాటిని లేవనెత్తుటకు అగత్యముగా సహాయం చేయవలను స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు పురుషుడు స్త్రీ వేషమును ధరింపకూడదు చేయు వారందరూ నీ దేవుడైన యహోవాకు హేయులు గుడ్లైనను పిల్లలైనను గల పక్షిగూడు చెట్టు మీదనే గాని నేల మీదనే గాని త్రోవలోనే గాని నీకు కనబడిన ఎడల తల్లి ఆ పిల్లలనైనను ఆ గుడ్లనైనను పొదిగి ఎడల పిల్లలతో కూడా తల్లిని తీసుకొనక నీకు మేలు కలుగున్నట్లు నీవు దీర్ఘాష్మంతుడు వగినట్లును అగత్యముగా తల్లిని విడచి పిల్లలనే తీసుకొనవచ్చును క్రొత్త ఇల్లు కట్టించినప్పుడు దానిమీద నుండి ఎవడైనను పడుట వలన నీ ఇంటి మీదకి హత్య దోషము రాకుండుటకై నీ ఇంటి పైకప్పునకు చుట్టూ పెట్టగోడ కట్టింపవలను నీవు విత్తు విత్తనముల పైరును నీ ద్రాక్ష తోట వచ్చుబడియు ప్రతిష్ఠితములు కాకుండా నీ ద్రాక్ష తోటలో వివిధమైన వాటిని విత్తకూడదు ఎద్దును గాడిదను జతచేసి భూమిని దున్నకూడదు ఉన్నియు జనపనారయు కలిపి నేసిన బట్టను వేసుకొనకూడదు నీవు కప్పుకొని నీ బట్ట నాలుగు చెంగులకు అల్లికలను చేసుకొనవలెను ఒక స్త్రీని పెండ్లి చేసుకుని ఆమెను కూడిన తరువాత ఆమెను వల్లక ఆమె మీద అవమాన క్రియలు మోపి ఆమె చెడ్డదని ప్రచురపరచి ఈ స్త్రీని నేను పరిగ్రహించి ఈమె దగ్గరకు వచ్చినప్పుడు ఈమె ఎందు కన్యాత్వము నాకు కనబడలేదని చెప్పిన ఎడల ఆ చిన్నదాని తల్లిదండ్రులు ద్వారమందున్న ఆ ఊరి పెద్దల యొద్దకు ఆ చిన్నదాని కన్యాత్వ లక్షణములను తీసుకుని రావలను అప్పుడు ఆ చిన్నదాని తండ్రి నా కుమార్తెను ఈ మనుషునికి పెండ్లి చేయగా ఇదిగో ఇతడి నొల్లక నీ కుమార్తె ఎందు కన్యాత్వము నాకు అవమాన అవమానక్రియలు చేసినదనియూ ఆమె మీద నింద మోపెను అయితే నా కుమార్తె కన్యాత్వమునకు గుర్తులు ఇవే అని పెద్దలతో చెప్పి పట్టణపు పెద్దల ఎదుట ఆ బట్టను పరచవలను అప్పుడు ఆ ఊరి పెద్దలు ఆ మనుషుని పట్టుకుని శిక్షించి నూరు వెండి రోకలు అపరాధముగా వాని యద్ద తీసుకుని ఆ చిన్నదాని తండ్రికియ్యవలెను కాలేనగా అతడు ఇస్రాయేలీయురాలైన కన్యకను అవమానపరచియున్నాడు అప్పుడు ఆమె అతనికి భార్యను అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆమెను విడవకూడదు అయితే ఆ మాట నిజమైన ఎడల అనగా ఆ చిన్నదాని ఎందు కన్యకా లక్షణములు కనబడిన ఎడల వారు ఆమె తండ్రి ఇంటి వద్దకు ఆ చిన్నదాని తీసుకుని రావలెను అప్పుడు ఆమె ఊరివారు ఆమెను రాళ్లతో చావగొట్టవలెను ఎలైనగా ఆమె తన తండ్రి ఇంట వ్యభిచరించి ఇస్రాయేలీలలో దుష్కార్యము చేసెను అట్లు ఆ చెడుతనము మీ మధ్య నుండి మీరు పరిహరించుదురు ఒకడు మగనాలితో శయనించుచుండగా కనబడిన ఎడల వారిద్దరూ అనగా ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయును చంపబడవలను అట్లు ఆ చెడుతనమును ఇస్రాయేలులో నుండి పరిహరించుదురు కన్యకయ్యైన చిన్నది ప్రదానం చేయబడిన తరువాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకుని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవిని వద్దకు వారిద్దరినీ తీసుకుని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయకయున్నందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానపరిచినందున ఆ మనుషుని రాళ్లతో చావగొట్టవలెను అట్లు ఆ చెడుతనమును మీలో నుండి పరిహరించుదురు ఒకడు ప్రధానము చేయబడిన చిన్నదానిని పొలములో కలిసికొనినప్పుడు ఆ మనుష్యుడు ఆమెను బలిమిని పట్టి ఆమెతో శయనించిన ఎడల ఆమెతో శయనించిన మనుష్యుడు మాత్రమే చావవలెను ఆ చిన్నదాని ఏమీ చేయకూడదు ఆ చిన్నదాని ఎందు మరణపాత్రమైన పాపము లేదు ఒకడు తన పురుగువాని మీదకి లేచి ప్రాణహాని చేసినట్టే ఇది జరిగినది అతడు ఆమెను పొలములో కలిసి కొనగా చేయబడిన ఆ చిన్నది కేకలు వేసినను ఆమెకు రక్షకుడు లేకపోయెను ఒకడు ప్రదానం చేయబడని కన్యకయైన చిన్నదానిని కలుసుకొని ఆమెను పట్టుకుని ఆమెతో శయనింపగా వారు కనబడిన ఎడల ఆమెతో శయనించినవాడు ఆ చిన్నదాని తండ్రికి యాభది వెండి రోకలిచ్చి ఆమెను పెండ్లి చేసుకునవలను అతడు ఆమెను అవమానపరచిన గనుక అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆమెను విడిచిపెట్టకూడదు ఎవడనూ తన తండ్రి భార్యను పరిగ్రహింపకూడదు తన తండ్రి విప్పతగిన కోకను ൂട